AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి amaravathi రైతులు కంటగింపుగా మారుతున్నారా? amaravathi రైతుల ధోరణి ముఖ్యమంత్రి Chandrababu కి చికాకు కలిగిస్తుందా? తాజాగా Chandrababu Naidu amaravathi రైతులతో మాట్లాడారు. వాళ్ళ సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు. అదే సమయంలో రైతుల్ని తన దారికి తెచ్చుకోవడానికి ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరించారు. రైతులు ఇటీవల తమ అసహనాన్ని ప్రదర్శిస్తున్న వైఖరితో Chandrababu విసుగు చెందినట్టు కనిపిస్తోంది. రైతాంగం చేస్తున్న ప్రకటనల పట్ల ఆయన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి Chandrababu ఏడాదిన్నర పాటు amaravathi రైతు ప్రతినిధులతో మాట్లాడేందుకు కూడా సిద్ధం కాలేదు. దాంతో amaravathi రైతు జేఏసీ పేరుతో కార్యాచరణకు పూనుకుంటాం అనే ప్రకటన వచ్చింది. ముఖ్యమంత్రి తమతో మాట్లాడాల్సిందే అనే డిమాండ్ వినిపించింది. ఎట్టకేలకు Chandrababu అందుకు సిద్ధమయ్యారు. రైతు ప్రతినిధులతో మాట్లాడారు. ఇదే సమయంలో రైతుల జేఏసీలు ఎందుకిన్ని అంటూ Chandrababu కీలకమైన ప్రస్తావన తీసుకొచ్చారు. రైతు జేఏసీల సంఖ్య పెరిగితే, వర్గాలుగా విడిపోతే Amaravati కే ముప్పుంటుంది అంటూ రైతుల్నే హెచ్చరించారు. ఇన్ని జేఏసీలు ఎందుకు, అభివృద్ధి వేదిక పేరుతో అంతా ఒక్కటిగా కలిసిపోండి అంటూ సూచించారు. తద్వారా రైతు జేఏసీల విషయంలో Chandrababu ఆందోళనతో ఉన్నారు అనే అంశాన్ని సుస్పష్టంగా చాటుకున్నారు. ఇటీవల amaravathi రైతు జేఏసీ పేరుతో గుంటూరులో సమావేశం నిర్వహించి Chandrababu ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసిన తరుణంలో సీఎం ఈ రీతిన స్పందించినట్టు కనిపిస్తోంది. గతంలో amaravathi రైతులంతా ఏకతాటి మీద ఉన్నప్పుడే విచ్ఛిన్నానికి ప్రయత్నం చేశారని, ఇప్పుడు ఇట్లా వర్గాలుగా విడిపోతే Amaravati కే నష్టం వస్తుంది, Amaravati కి నష్టం వస్తే మీరంతా నష్టపోతారు అని Chandrababu ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశారు. Amaravati ని కాపాడుకోవాల్సిన బాధ్యత భూములిచ్చిన రైతుల మీదే ఉంటుంది. amaravathi అభివృద్ధికి మరిన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం భూములిచ్చిన రైతులకే ఉంటుంది అన్నట్టుగా Chandrababu పరోక్షంగా చెప్పేశారు. amaravathi రైతాంగం దాదాపు భూములు ఇచ్చి 11 ఏళ్లు గడుస్తుంది. కానీ వాళ్ళకి ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు కాలేదు. అమలు చేయాలని వాళ్ళంతా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల amaravathi కాకుండా విశాఖపట్నం అభివృద్ధి మీద శ్రద్ధ పెడుతున్నారు అనే అనుమానం కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. దాంతో తమ అసహనాన్ని మీడియా ముందు, పబ్లిక్ ముందు వెలిబుచ్చే పరిస్థితికి వచ్చేశారు. ఇది Chandrababu కి చాలా చాలా పెద్ద సమస్యగా మారుతోంది. Amaravati లోనే రైతులు అసంతృప్తితో ఉన్నారు, Amaravati రైతాంగమే Chandrababu తీరు పట్ల తీవ్ర అసహనాన్ని ప్రదర్శిస్తున్నారు అనే అభిప్రాయం బలపడితే Chandrababu కి తీవ్ర సమస్యగా మారుతుంది అని ఆయన గుర్తించినట్టు కనిపిస్తోంది. అందుకే ఆయన ఒక అడుగు దిగి Amaravati రైతులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో అనేక రకాలుగా వాళ్ళందరినీ తన వైపు ట్యూన్ చేసుకునే ప్రయత్నం చేశారు. తద్వారా Amaravati JAC విషయంలో అంతా కలిపి అభివృద్ధి వేదికగా మారిపోండి అంటూ సూచన చేశారు. రైతు జేఏసీలకు అవసరం లేదన్నట్టుగా ఆయన చెప్పేశారు. అదే సమయంలో Amaravati విషయంలో ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే, Amaravati రైతు సమస్యల మీద ప్రస్తావిస్తే, Amaravati రైతుల సమస్యల జాప్యం గురించి రోడ్డెక్కితే అది రైతులకే నష్టం తెస్తుంది అని ఆయన హెచ్చరించేశారు. తద్వారా రైతులెవరు Amaravati ప్రాంత సమస్యల మీద ప్రస్తావించడం, బహిరంగంగా మాట్లాడడం, రోడ్డెక్కే పరిస్థితి తీసుకొస్తామన్నట్టుగా హెచ్చరించడం తగదు అన్నట్టు Chandrababu మాటలను బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆయన రైతులంతా అభివృద్ధి వేదికగా ఏర్పడి కలిసి సాగితేనే అంతర్జాతీయ నగరం అవుతుంది, అందుకు తగ్గట్టుగా రెండో దశ ల్యాండ్ పూలింగ్కి సహకరించాల్సి ఉంటుంది, రెండో దశ ల్యాండ్ పూలింగ్ లేకపోతే Amaravati ఒక మున్సిపాలిటీగానే మిగిలిపోతుంది అంటూ చెప్పేశారు. ఈ మాట Chandrababu గడిచిన కొంతకాలంగా పదే పదే రిపీట్ చేస్తున్నారు. Amaravati మున్సిపాలిటీగా మిగిలిపోతుంది, మున్సిపాలిటీగా మిగిలిపోతుంది. ఆయన పలుమార్లు చెప్తున్న మాటలు చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తున్నాయి. Amaravati ని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతానని బాధ్యత తీసుకుని రైతులకు హామీ ఇచ్చి భూములు తీసుకున్న Chandrababu ఇప్పుడు Amaravati మున్సిపాలిటీగా మారిపోతుంది అనే మాటను అన్ని మార్లు వల్లించడం వెనక ఏంటి లక్ష్యం? ఆయన ఏదైనా Amaravati విషయంలో చిన్న సిటీగా మారిపోతుందనే ఆందోళనతో ఉన్నారా, అలాంటి అభిప్రాయానికి వచ్చారా అనే అనుమానం చాలామందిలో కలిగేందుకు ఆయన మాటలే కారణమవుతున్నాయి. దాంతో ఈ వ్యవహారం ఆసక్తికరంగా మారుతుంది. Amaravati JAC పేరుతో రైతులు చేస్తున్నటువంటి ప్రకటనలు Chandrababu ఏమాత్రం సహించలేకపోతున్నారని, ఆ రీతిన CRDAను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎదురించే ధోరణి ఏమాత్రం తగదనే అభిప్రాయానికి ఆయన వచ్చారని, రైతు జేఏసీలకు ముగించేసి అభివృద్ధి వేదిక పేరుతో అంతా ఒకతాటి మీదకి వస్తేనే Amaravati నిలబడుతుందని, లేదంటే రైతు సమస్యల పేరుతో ఏదో రకంగా ఆందోళనకు పూనుకుంటామంటే అది Amaravati రైతుల్నే ముంచేస్తుందన్నట్టుగా Chandrababu చెప్తున్నటువంటి మాటలు చాలా చాలా ఆసక్తికర విషయాలు. భవిష్యత్తులో Amaravati పరిణామాలు ఎట్లుంటాయో అనేటువంటి చర్చను రేకెత్తిస్తున్న అంశాలు. Amaravati రైతాంగం ఎవరు ఇక ప్రభుత్వాన్ని CRDAని బెదిరించే ధోరణికి పూనుకోవడానికి తగదన్నట్టుగా ఆయన చేస్తున్న సంకేతాలని మనం భావించాల్సి ఉంటుంది.